లెజెండరీ దర్శకులు కేవీ రెడ్డి గారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే నేటి తరం వాళ్లకు ఆయన గొప్పతనం తెలియకపోవచ్చు. telugu సినిమాను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లిన గ్రేట్ డైరెక్టర్. ఆయన ఒకటే నమ్ముతారు, సినిమా ముందు ప్రేక్షకుడిని కూర్చోబెట్టాలంటే మంత్రదండం ఉండాలి అనేవారట. మరి ఏంటా మంత్రదండం అంటే స్క్రిప్ట్. స్క్రిప్ట్నే మంత్రదండంలా గొప్పగా చూసుకునేవారు. ఇక రచయితతో కూర్చున్నారంటే తన సినిమా పూర్తయ్యే వరకు ఉండాల్సిందే. ముందే రచయితలకు చెబుతారాయన, పెళ్ళాం పిల్లల పని ఉంటే ముందే చూసుకునిరా, మళ్ళీ మధ్యలో వెళ్తానంటే కుదరదు, వెళ్తే నేను ఇబ్బంది పడతాను, మీరు ఉంటేనే మంత్రదండం పనిచేస్తుందని రచయితలకు అంత గౌరవం ఇచ్చేవారు కేవీ రెడ్డి. ప్రతి విషయంలోనూ పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకునేవారు. ఆయన తీసింది కేవలం పద్నాలుగు సినిమాలే అయినా ఆణిముత్యాలు. సినిమా ప్రేక్షకుడి కంటికి అందంగా కనిపించాలి, చెవులకు తీయగా ఉండాలని కసిగా ప్రయత్నించేవారు కేవీ రెడ్డి. ఒక కథ తాను అనుకున్న ఓ ఐడియా వచ్చినా సరే రచయితను పిలిపించి రోజు గంటల తరబడి కూర్చొని నాలుగు నెలల పాటు కష్టపడి కథను సిద్ధం చేసుకునేవారు ఆయన. రాసిన రచయితకు సినిమా కథ, డైలాగులు ఎంత గుర్తుండిపోతాయో కానీ కేవీ రెడ్డి మాత్రం ఆశాంతం మనస్సు అనే బాక్సులో నింపేస్తారు. ఆ తర్వాత కథను తన పక్కింటి వాళ్ళు, పరిచయస్తులు, పనివాళ్లు అందరినీ పిలిచి చందమామ కథలా సినిమాను చెబుతారు. మళ్లీ వారం తర్వాత ఒక్కొక్కరిగా పిలిచి మొన్న చెప్పిన కథ చెప్పమని అడుగుతారు. ఆ కథ వారు తిరిగి చెప్పినందుకు మంచి భోజనం, కాఫీ, పలహారాలు ఇచ్చి మరీ వారిని ఎంకరేజ్ చేసేవారు ఆయన. అలా ఒక్కొక్కరి నోటి నుంచి కథ వినేవారు. అసలు వాళ్ళు ఏం గుర్తుపెట్టుకున్నారు, ఏది వదిలేశారు, ఏ విషయాన్ని గొప్పగా చెప్పారో రాసుకుని మళ్లీ కథను ఫిల్టర్ చేసేవారు ఆయన. డైలాగులు చెబితే చిన్నగా ఉండాలి, సూటిగా ఉండాలి, అవసరమైన దగ్గర పొడవైనా పర్వాలేదు కానీ క్యారెక్టర్ పరిధి దాటద్దు, పాత్ర స్టైల్ మారకుండా డైలాగులు కూడా ఉండాలంటారు ఆయన. మృదువైన పాత్ర నోటితో కటువైన చిన్న పదం వచ్చినా ఒప్పుకోరు కేవీ రెడ్డి. ఆయనకు సినిమా అంటే పిచ్చి. అనంతపురంలోని తాడిపత్రిలో పుట్టిన కదిరి వెంకటరెడ్డికి మొదటి నుంచి సినిమా తీయాలనే పట్టుదల ఉండేది. బీఎస్సీ పూర్తి కాగానే ఆయన హెచ్ రెడ్డి దగ్గర పరిచయస్తుల ద్వారా వెళ్లి అసిస్టెంట్ గా పనిచేశారు. ఆ తర్వాత వాహిని ప్రొడక్షన్స్ లో ఎగ్జిక్యూటివ్ గా పనిచేశారు. అయితే సినిమా తీసే అవకాశం వస్తే ఆయన భక్తి సినిమాలే తీయాలనుకున్నారు కేవీ రెడ్డి. అప్పటికే మరో దర్శకుడు బిఎన్ రెడ్డితో కలిసి కథ ఎలా ఉండాలి, ప్రజలు ఏవి ఇష్టపడతారు అనే దానిపై ఎంతో పరిశోధన కూడా చేసేవారు. ఆ తర్వాత ప్రజల నాడిని బట్టి భక్తి సినిమాలైతే సినిమా థియేటర్ను కూడా దేవాలయంలా ప్రేక్షకులు భావిస్తారని అర్థం చేసుకున్నారు. వాస్తవానికి వాహిని ప్రొడక్షన్స్ లో పనిచేసి పార్ట్నర్గా బిఎన్ రెడ్డితో కలిసి పనిచేశారు. సందేశాత్మక చిత్రాలను తీసే వాహినిలో పనిచేసిన కేవీ రెడ్డి తనకు సినిమా దర్శకత్వం వహించే అవకాశం రాగానే భక్తి సినిమాలే తీయాలనుకున్నారు. ఎందుకంటే ప్రేక్షకులు వాటిని ఎక్కువగా ఇష్టపడతారని. దీంతో ఆయన తన మొదటి సినిమా భక్తపోతన తీశారు. ఆ సినిమాకు మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత అదే తోవలో తానే నిర్మాతగా మారి యోగి వేమన సినిమాకు దర్శకత్వం వహించారు ఆయన. ఆ మూవీని చూసిన వారందరూ కూడా బాగుందన్నారు. కానీ పండితులకు, బాగా చదువుకున్న వారికి అర్థమైందన్నారు. అదే జరిగింది. నష్టం కూడా మూటగట్టుకోవాల్సి వచ్చింది. అయితే జానపద సినిమాలతో హిట్ కొట్టాలనుకున్నారు. తాను గురువులా భావించే బిఎన్ రెడ్డితో కలిసి ఎన్నో చర్చించారు ఆయన.
బాలనాగమ్మ కథను మొదటి సినిమాగా తీయాలనుకున్నారు. కానీ బిఎన్ రెడ్డి వద్దని వారించారు. అప్పుడే షేక్స్పియర్ నాటకమైన కింగ్ లియర్ గుర్తుకొచ్చింది. దాన్నే మార్చి గుణసుందరి కథగా తీసి సూపర్ హిట్ కొట్టారు కేవీ రెడ్డి. కానీ ఈ సినిమా వల్లనే మాంత్రికుడి మీద పిచ్చి పుట్టింది. తమ దగ్గరే ఉండే రచయిత పింగళి నాగేంద్రరావుతో కలిసి మాంత్రికుడి మీదనే ధ్యాసతో కథా మాటలు రాయించారు. ఆ సినిమానే పాతాళ భైరవి. ఇందులోని డైలాగులు రచయిత కేవీ రెడ్లు త్రాసు వేసి తూచి రాసుకున్నట్లుగా ఉన్నాయనే ప్రశంసలు దక్కాయి. ప్రతి డైలాగు, ప్రతి సీను ఎంతసేపు ఉండాలి, ఎలా పలకాలనే దానిపై ముందే కామేశ్వరరావుతో కలిసి రాసుకున్నారట కేవీ. ఇంకేమి చేయవలరా డింగిరి అనే డైలాగ్ నుంచి పుట్టిన మాటల పదకేళి ఆ తర్వాత సినిమా మొత్తం ఉండేలా చూసుకున్నారట. కథేమీ లేదు, ప్రేమ కోసం ప్రాణాలకు తెగించిన ఓ వీరుడి కథే పాతాళ భైరవి. కానీ హీరోయిజం పుట్టిందే ఈ సినిమా నుంచి. మామూలుగానే హీరోలకు యాటిట్యూడ్ ని అటాచ్ చేసిన మొదటి దర్శకుడు కేవీ రెడ్డి. ఇందులో పొడవైన జుట్టుతో కనిపిస్తాడు ఎన్టీఆర్, తలను ఎగరేస్తూ ఉంటాడు. జబర్దస్తి చేస్తూ ప్రేక్షకులకు మొదటిసారి కలలో ఊహించుకునే హీరో ఎదురుగా సినిమాలో కనిపించడంతో అందరూ తెగ ఎంజాయ్ చేశారు. పైగా హీరోగా నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా అంటూ ప్రతిసారి నవ్వులు పోయించారు ఎన్టీఆర్. ఈ సినిమా నేటికి క్లాసిక్, ఎప్పటికీ కూడా. కేవీ రెడ్డి గొప్పతనం ఏంటంటే ఓ వ్యక్తి నిజమైన నటుడా కాదా అని చాలా సింపుల్గా గుర్తిస్తారు ఆయన. ఒకసారి ఆయనతో మాట్లాడి చిన్న డైలాగ్ చెబుతూ ఓ సీన్లో నటిస్తే చాలు, ఏ పాత్రకు పనికొస్తారు, ఆయనలోని పాజిటివ్స్ ఏంటనేది వెంటనే గుర్తించేస్తారు. సరిగ్గా పాతాళ భైరవ సినిమా కోసం మాంత్రికుడి పాత్రకు ఎస్వి రంగారావును అలానే ఎంపిక చేశారు. అప్పటికే వరూధిని అనే సినిమాలో హీరోగా చేశారు ఎస్వి రంగారావు. ఆయన అప్పటికే గొప్ప రంగస్థల నటుడు. కానీ ఆ సినిమా ఫ్లాప్ కావడంతో ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు, ఒక్క ఛాన్స్ కూడా రాలేదు. ఇక మళ్లీ ఇంటికి వెళ్లడం మినహా మరో అవకాశం లేదు. ఆ సమయంలోనే కేవీ రెడ్డి ఆయన ప్రతిభను గుర్తించి పిలిపించారు. ఆయనతో ఓ చిన్న సీన్లో నటింపజేసి, మీరే నా రియల్ హీరో, నాకు పాతాళ భైరవిలో ఇష్టమైన పాత్ర, అది మీరే చేయాలన్నారు. దీంతో ఎస్వి రంగారావు ఆ పాత్ర కోసం నెల రోజులు కష్టపడి ప్రిపేర్ అయ్యారు. తన నటనలోని చాతుర్యాన్ని, బాడీ లాంగ్వేజ్ ని కూడా కేవీ రెడ్డి యాక్సెప్ట్ చేశారు. అలా ఈ సినిమాతో గొప్ప నటులు ఆవిష్కృతమయ్యారు. నట సార్వభౌముడిగా కీర్తించబడ్డారు ఎస్వి రంగారావు. మరోవైపు భక్తి సినిమాలంటే ఇష్టమున్న కేవీ రెడ్డి జానపద బ్రహ్మయ్యారు. ఎన్టీఆర్ స్టార్ హీరో అయిపోయారు. ఇక నాగిరెడ్డి, చక్రపాణిలు లెక్కబెట్టుకోలేనంత డబ్బును కారల్లో, బస్తాల్లో మూటలు కట్టి తీసుకొచ్చారు. అలా ఒక్క సినిమాతో పరిశ్రమలో నిలబడ్డారు కేవీ రెడ్డి. ఇక కేవీ రెడ్డి మరో ఆణిముత్యం మాయాబజార్. telugu సినిమాకు ఖ్యాతి తెచ్చిపెట్టిన మూవీ ఇది. సినిమాను రిచ్గా తీయడం ఎలాగో చూపించారు ఆయన. ఈ సినిమా నుంచి ఇండియాలో ఓ కొత్త ఒరవడి క్రియేట్ చేశారు. హీరో హీరోయిన్ తో పాటు ముఖ్యమైన విలన్ పాత్రలను బొమ్మల ద్వారా గీయించేవారు. తన ఊహని ఆర్ట్ డైరెక్టర్కు చెప్పి హీరో లుక్ను క్రియేట్ చేసేవారు. ఆ తర్వాత అలానే మేకప్ వేసి ఫోటోలు తీసేవారు. నచ్చకపోతే మరో లుక్, ఇలా పర్ఫెక్ట్ లుక్ వచ్చే వరకు ప్రయత్నించేవారు కేవీ రెడ్డి. ఇప్పుడు ఆడిషన్ పేరుతో లేదంటే ఫోటోషూట్ పేరుతో ఫస్ట్ లుక్ ట్రై చేస్తున్నారు. కానీ కేవీ రెడ్డి ముందు అద్భుతమైన ఐడియాను ఫోటోగా గీయించేవారు. ఉదాహరణకు ఎన్టీఆర్తో సినిమా చేస్తే పాత్రకు ఎలాంటి లుక్ ఉండాలి, బట్టలు ఎలా ఉండాలనే దానిపై బొమ్మలు గీయించేవారు. అదే పద్ధతిలో సినిమాను తీసేవారు. అయితే శ్రీకృష్ణుడు ఎవరనేది కేవీ రెడ్డికి వచ్చిన అనుమానం. కానీ ఆయన మనసులో ఎన్టీఆర్ ఉన్నారు. ఇప్పుడు మనకంటే కృష్ణుడు రాముడు ఎన్టీఆరే. కానీ ఆ రోజుల్లో ఎన్టీఆర్ని తీసుకునేందుకు చాలా చర్చలు జరిగాయి. కానీ ఎన్టీఆర్ మాయాబజార్కు ముందు చాలా లావుగా ఉన్నారు. దీంతో స్థూలకాయుడైన ఎన్టీఆర్ కృష్ణుడా అని చాలా మంది నవ్వారు. ఆ వెంటనే రామారావుతో చర్చించి కాస్త సన్నగా కావాలని నవ్వుతూ చెప్పారట. సరేనన్న రామారావు కృష్ణుడి వేషానికి సిద్ధమైపోయారు. ఎంతలా అంటే కేవీ రెడ్డికి ఇది ఛాలెంజ్, అలాగే ఇటు ఎన్టీఆర్కి కూడా తనను కృష్ణుడిగా పనికిరాడన్న వారికి బుద్ధి చెప్పాలనేది ఆయన భావన. ఇద్దరూ కలిసి అద్భుతాన్ని సృష్టించారు. కాకపోతే ఈ సినిమా వెనుక ఓ కథ ఉంది. ఆ రోజుల్లో పెద్ద సినిమా ఖర్చు పది లక్షలు, అంతకు మించకూడదు అనే రూల్ని పెట్టుకునేవారు దర్శక నిర్మాతలు. మరోవైపు విజయ ప్రొడక్షన్స్ ఈ సినిమా బాధ్యతను కేవీ రెడ్డికి అప్పగించింది. కానీ ఆయన తయారు చేసిన స్క్రిప్టు, కెమెరా, నటులు, షూటింగ్ ఖర్చులు ముప్పై లక్షలు అవుతాయని ఆయన లెక్కలేసి మరీ పది పేజీల రిపోర్ట్ ఇచ్చారు. అది చూసి హడలయ్యారు నిర్మాతలు. కానీ కథ మీద నమ్మకం, అంతకుమించి కేవీ రెడ్డి మీద ఉన్న భరోసా, దీంతో ధైర్యం చేసి సినిమా తీశారు. ఎందుకంటే పాతాళ భైరవికి వచ్చిన కనకవర్షం చూసి ముందుకు సాగారు. అది నిజమే అన్నట్లుగా సూపర్ హిట్ అయింది. కృష్ణుడంటే ఎన్టీఆర్ మాత్రమే అన్నట్టుగా పేరొచ్చింది. నేటికి మాయాబజార్ సినిమా మీద వారి వారసులకు డబ్బులు వస్తున్నాయంటే ఆశ్చర్యం కాదు. మాయాబజార్ కథ అంటే మొదట మహాభారతంలోని పాత్రలతో నడుస్తుందనుకున్నారు. కానీ పాండవులే లేకుండా సినిమా తీసి కేవీ రెడ్డి అయ్యబాబోయ్ అని ప్రేక్షకులే నోళ్లెలబెట్టేలా తయారు చేశారు. ఇదే కేవీ రెడ్డిని ప్రశ్నించారు నాటి సినిమా జర్నలిస్టులు. పాండవులను ఎందుకు చూపించలేదని. ఎన్టీఆర్, ఎస్వీఆర్, అక్కినేని, రేలంగి, నాగభూషణం, మిక్కిలినేని, బాలకృష్ణ, రమణారెడ్డి అందరినీ తీసుకున్నాం. ఇక పాండవులను కలపాలన్నా నటులెక్కడున్నారని జోకేశారట కేవీ రెడ్డి. ఎన్నో అద్భుతమైన డైలాగులు నాడు సామాన్యులు రోజు మాట్లాడుకునేలా చేసింది మాయాబజార్. మరీ ముఖ్యంగా శ్రీకృష్ణుడు అలాగే శకుని పాత్రలోని డైలాగులు, ఊరికే వస్తారా మహానుభావులు, ఏం నాటకం ఆడబోతున్నారో అంటూ వచ్చే ఎన్నో డైలాగులు ప్రేక్షకులకు గిలిగింతలు పెట్టాయి. మాటలు, పాటలు, సంగీతం మొత్తంగా గొప్ప దర్శకత్వ ప్రతిభ అదరగొట్టేశాయి. కేవీ రెడ్డి తీసినవే పద్నాలుగు సినిమాలు. కానీ ఆ మూవీస్ అన్నీ కూడా నేటికి రాబోయే తరం రచయితలు, దర్శకులకు మూవీ లెసన్స్ అన్నమాట. అన్నింటికీ స్క్రిప్టే మంత్రమని చెప్పేవారు కేవీ రెడ్డి. అది ఫాలో అయిన దర్శకుడు ఎవరైనా సరే విజేతలే అంటారాయన. కేవీ రెడ్డి తీసిన పెద్ద మనుషులు సినిమాకు రాష్ట్రపతి అవార్డు దక్కింది. దొంగరాముడు, శ్రీకృష్ణ సత్య, భాగ్యచక్రం, శ్రీకృష్ణార్జున యుద్ధం, ఇలా ఏ సినిమా తీసుకున్నా అంతే. అందుకే telugu సినిమా ఉన్నంత వరకు కేవీ రెడ్డి ఎప్పుడూ మనతోనే ఉంటూ ఉంటారు. ఎందుకంటే ఏ జనరేషన్ అయినా సరే మాయాబజార్ సినిమా చూడకుండా ముందుకు సాగదు అనేది నిజం. మరి కేవీ రెడ్డి సినిమాలపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి మెన్షన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.